మెదక్ జిల్లా చేగుంట మండలం రుక్మాపూర్ గ్రామంలో రైతులు నిండా మునిగారు. సీడ్ కంపెనీ మోసంతో సుమారు నలభై మంది రైతులు తీవ్రంగా నష్టపోయారు. అధిక దిగుబడి వస్తుందని నమ్మించి ఇచ్చిన వరి విత్తనం నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు వేగా గొలలు రాకపోవడంతో దాదాపు వంద ఎకరాల్లో నష్టం వాటిల్లింది. ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు చేశారు. మొత్తంగా ఇరవై లక్షల రూపాయల వరకు నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము రుక్మాపూర్ గ్రామస్తులము. మా దగ్గర మొగసీడ్ అని ఒక తొంభై ఎనిమిది ఎకరాలకు నలభై మంది రైతులకు సీడ్ ఇచ్చిండు. ఆ షాదుల్లా నరసింహ అని ఇద్దరు వచ్చారు, పొలంపల్లి విలేజ్ వాళ్ళది. అది ఇప్పుడు పొట్ట దశకు వచ్చే వరకు మొత్తం పిల్లికలు అనేది ఒక రెండించులు కూడా లేవు, గొల్లలు అనేది ఒక రెండించులు కూడా లేదు. మొత్తంలో ఒక పది క్వింటాల అందాజ కూడా ఒక ఎకరాకు వెళ్ళే కండిషన్లో లేదు. రైతులకు ఇంచుమించు ఎకరాకు ముప్పై వేల దాకా నష్టపరిహారం పెట్టుబడి జరిగింది ఇప్పటికీ. మేము స్థానిక ఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చినాము, ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు చర్య తీసుకుంటామన్నారు. అందరు వచ్చి పొలాలను చూస్తున్నారు. మేము ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా వచ్చి మేము కంప్లైంట్ ఇద్దామని ఇక్కడికి వచ్చినాము. ఖచ్చితంగా మాకు రైతులకు న్యాయం జరగకపోతే కంపెనీ మీద చర్య తీసుకొని రైతులకు న్యాయం చేయవలసిందిగా మేము అందరము విజ్ఞప్తి.
నర్సింహులు ఇచ్చిండు సీడి. ఏం కాదమ్మా, మంచిగా వెళ్తే ముప్పై నలభై వెళ్తే సంచులు అన్నాడు బస్తాలు. అది ఏం మంచిగా లేదు, వరి లాస్ అవుతున్నాం. మరి పెట్టుబడి ఏమి ఇస్తాడో, మరి ఇవన్నీ ఎట్లా వేస్తాడో ఏం కథనో. మేము రైతులకు ఇట్లా చేస్తే ఎట్లుంటుంది మరి? ఏ రకం ఇది ఆలేయాలి. ఇక మగదాన్ని చిరుసీడి తొంభై ఎకరాలకి ఇచ్చిండు. మరి ఇక అది ఎట్లా చేస్తాడో, అది ఏం మంచిగా లేదు వ్యవసాయం. మరి అది మస్తు మస్తు పెట్టుబడి అయింది ఇప్పటికే, ముప్పై నలభై వేలు కావచ్చు, ఎక్కువనే అయింది. రెండు ఎకరాల దాకా వేసుకున్నాం, వేసిర్రు ఇంచుమించి. ఇక మరి ఎట్లనో ఎట్లా చేస్తారో మీరు అందరు, మీరు ఎట్లా చేస్తే అట్లనే సాయి. ఇక పెట్టుబడి మాకైతే ఇప్పియాలి, పెట్టుబడి మందమన్నా ఇప్పియాలి. మొత్తం లాస్ అయినాం మేము ఇప్పటికైతే, మంచిగా ఉండదు.
లేకపోతే మంచిగా లేకపోతే మనం తెచ్చుకొని.
అప్పులు అయినాము, ఏదైనా తెచ్చుకొని తాగేసి వస్తాం. మాకు పిల్లలు, మరి మేము ఈ సీడ్ మంచిదని ఇచ్చిండు నరసింహులు, ఇట్లా చేస్తుండు పొలం పల్లి నరసింహులు. రమ్మన్నా కానీ రాలేదు, చూసిపోలే. ఇత్తనాలు ఇచ్చినప్పుడు ఇచ్చిండంటే ఇక మళ్ళీ రాలేదు. నరసింహులు ఇచ్చిండు సీడి ఏం.